సన్న బియ్యం సాగు తెలంగాణకి ఎట్లా ఎక్స్ట్రా వచ్చింది, నెంబర్ వన్ ఎట్లా వచ్చింది? అట్లాగే రైతు బంధు లాంటి పథకంతో అంతమంది పంటలు ఎట్ట వేయగలిగారు అక్కడ?
అవును.
అలాగే అక్కడ ఆ కాకతీయ కింద చెరువులు ఎందుకు తవ్వించాడు?
హ్మ్.
అవన్నీ అక్కడ ప్రజలకు ప్రయోజనమా, ఆంధ్ర ప్రజలకు ప్రయోజనమా? ఎవరిని మోసం చేస్తున్నాడు అతను?
హ్మ్.
అంటే ఆల్రెడీ బెనిఫిట్ పొందిన రైతుల్ని మోసం చేస్తున్నాడు.
హ్మ్.
ఉద్యమకారులకి ఈ పదాలు తెలియని వాళ్ళని మోసం చేస్తున్నాడు అతను.
హ్మ్. అవును. హ్మ్.
సింపుల్.
హ్మ్.
కేసీఆర్ ఆంధ్రాకి రావాల్సిన నీళ్లు దోచుకుంటున్నాడనినే కదా, కేసీఆర్ ఆంధ్రాకి రావాల్సిన నీళ్లు దోచుకుంటున్నాడనినే కదా ఇంతకుముందు చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంది.
హ్మ్. అవును.
అంటే ఇక్కడికి రావాల్సిన నీళ్ళు అతను మధ్యలో నుంచి లిఫ్ట్ చేసేస్తున్నాడు కదా.
హ్మ్.
ఆ లిఫ్ట్ పథకాలు బోల్డ్ పెట్టాడు అతను.
అవును. హ్మ్.
లిఫ్ట్ చేసి నీళ్ళని తీసుకెళ్లి చెరువులోకి పోసేశాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పొలాలు అందుకే పెరిగినాయి. ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి జిల్లాలు లెక్కేద్దాం. ఇరవై మూడు జిల్లాలు ఉన్నాయి కదా, ఆంధ్ర పదమూడు, అక్కడ పది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వేల సంవత్సరం నుంచి తీయండి, రెండు వేల నాలుగు నుంచి లేదా తొంభై ఆరు నుంచి తీయండి, చంద్రబాబు గారి అధికారంలో తొంభై ఐదు నుంచి, తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఏ జిల్లాకి ఎంతెంత పంటలు వచ్చేవి, తెలంగాణలో ఎంత, ఆంధ్రాలో ఎంత, ఏ జిల్లాకి, జిల్లాల వారీగా టోటల్గా
హ్మ్.
అప్పుడు ఎన్ని ఎకరాలు సాగవుతుంది, ఇప్పుడు ఎన్ని ఎకరాలు సాగవుతుంది, అప్పుడే పంట సాగవుతుంది, ఇప్పుడే పంట సాగవుతుంది. అగ్రికల్చర్ శాఖ నివేదికలు ఉంటాయి, తీయండి బయటికి
హ్మ్.
తీయండి, ఇంకేం అక్కర్లా. ఈ ఎదవ నాటకాలు, ఈయన మోసాలన్నీ అక్కర్లా ప్రజల్ని.